మాసంలోకెల్లా కార్తీక మాసము అత్యంత పవిత్రమైన మాసము. ఈ మాసంలో శివకేశవులను పూజించడం వలన అష్టైశ్వర్యాలను పొందుతారు. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి, కార్తీక సోమవారాలు చాలా విశేషమైనవి. కార్తీక మాసంలో వచ్చేటటువంటి ఏకాదశిని ప్రబోధిని ఏకాదశి, దేవ ప్రబోధిని ఏకాదశి అని, బృందావన ఏకాదశి, ఉత్థాన ఏకాదశి అనే పేర్లతో పిలుస్తారు. మన పురాణాల ప్రకారం ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో నిద్రించినటువంటి శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున మేల్కొంటారని మన పురాణాల్లో తెలియజేశారు. తొలి ఏకాదశితో ప్రారంభమైన చాతుర్మాస దీక్ష నాలుగు నెలల పాటు సాగి ఈ కార్తీక శుద్ధ ఏకాదశితో ముగుస్తుంది. ఈ కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుని మేల్కొల్పేందుకు విష్ణులోకానికి బ్రహ్మాది దేవతలతో పాటు యక్షులు, కిన్నెర